Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. ఇటీవల B C C I, Board of Control for Cricket in India, మరి అదేవిధంగా ఇండియన్ క్రికెట్ టీంలు కలిసి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాయి. మరికొన్ని రోజుల్లో I C C Champions Trophy twenty twenty five tournament Pakistan మరియు అదేవిధంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మొదలవనుంది. ఈ I C C Champions Trophy twenty twenty five గాను ఇందులో ఎనిమిది దేశాలు పాల్గొననున్నాయి. అందులో మన భారతదేశం కూడా ఒకటి. టోటల్ ఈ I C C Champions Trophy twenty twenty ఫైవ్లో పదిహేను మ్యాచ్లు జరగనున్నాయి. అది కూడా నైన్టీన్త్ ఫిబ్రవరి నుంచి ninth March twenty twenty five వరకు. ఈ టోర్నమెంట్ ముందు పాకిస్తాన్లో జరపాలన్నారు, కానీ ఇండియన్ క్రికెట్ టీం దీనికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఉగ్రవాదం మరి అదేవిధంగా ఉగ్రదాడులకు కేంద్రంగా ఉన్నటువంటి పాకిస్తాన్లో ఆడడానికి వెళ్ళమని తీసుకున్న నిర్ణయంతో ఇండియా ఆడబోయే అన్ని మ్యాచెస్లు పాకిస్తాన్లో కాకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి ఐసీసీ చెప్పడం అయితే జరిగింది. మిగతా ఏడు దేశాలు ఆ దేశాలకు సంబంధించినటువంటి అన్ని మ్యాచెస్ పాకిస్తాన్లోనే నిర్వహించనున్నారు. ఎప్పుడైతే ఆ జెర్సీపై పెట్టే I C C Champions Trophy twenty twenty five Pakistan logo ఏదైతే ఉందో అందులో పాకిస్తాన్ పేరును తొలగించాలని చెప్పేసి BCCI మరి అదేవిధంగా ఇండియన్ క్రికెట్ టీం డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఐసీసీ టోర్నమెంట్స్కి సంబంధించి పాల్గొనే అన్ని టీంల జెర్సీలపై టోర్నమెంట్ లోగో ముద్రించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఓడిఐ వరల్డ్ కప్ను చూసుకున్నట్లయితే ఇది ఇండియాలో నిర్వహించడం అయితే జరిగింది. అప్పుడు పాకిస్తాన్ మరి అదేవిధంగా ఇతర దేశాల టీంలు ఇండియాకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అలా వచ్చినప్పుడు ఆ దేశాల టీషర్ట్స్పై మరి అదేవిధంగా జెర్సీలపై ఇండియా పేరుతో ఉన్నటువంటి లోగోని వారి టీషర్ట్స్పై లోగోని ముద్రించడం మనం చూసుకోవచ్చు. ఇలా ఏ దేశం అయితే టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తుందో ఆ దేశం పేరు టోర్నమెంట్ లోగోలో మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఇండియన్ టీం రైజ్ చేసినటువంటి ఇష్యూ మనం ఏందనేది తెలుసుకున్నట్లయితే, India I C C Champions Trophy twenty twenty ఫైవ్కి సంబంధించి జరగబోయేటువంటి ఇండియా యొక్క క్రికెట్ మ్యాచెస్ పాకిస్తాన్లో కాకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఆడనుంది. కాబట్టి ఇండియన్ క్రికెట్ టీం జెర్సీపై ప్రింట్ చేయబోయే ఈ I C C Champions Trophy twenty twenty five Pakistan అనే లోగో నుండి పాకిస్తాన్ అనే పేరును తొలగించడం అయితే జరిగింది. మిగతా దేశాలైనటువంటి ఇంగ్లాండ్, పాకిస్తాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాల జెర్సీలపై ఈ పాకిస్తాన్ లోగో అనేది, కానీ మన ఇండియన్ క్రికెట్ టీం జెర్సీపై మాత్రం ఈ పాకిస్తాన్ అనే పేరును మాత్రం తొలగించడం అయితే జరిగింది. ఇలా ఇండియన్ జెర్సీ నుండి పాకిస్తాన్ పేరును తీసేయడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి పాకిస్తాన్ పూర్వ క్రికెటర్స్ మరి అదేవిధంగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇండియాను ఎన్నో విధాలుగా విమర్శిస్తుంది. ఇండియా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ని విమర్శిస్తుందని, మరి అదేవిధంగా పాకిస్తాన్ను అంతర్జాతీయ వేదికలపై చిన్న చూపు చేసి చూస్తుందని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. బట్ ఇండియా ప్రకారం ఇండియా పాకిస్తాన్లో ఏ ఒక్క మ్యాచ్ ఆడినప్పుడు ఆ దేశం పేరెందుకు పెట్టుకోవాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. నిజమే కదా, మనోళ్ళు ఈ నిర్ణయం సరిగ్గానే తీసుకున్నారు. కానీ ఈ నిర్ణయాన్ని ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ సమర్థిస్తుందా లేదా? మన ఇండియన్ క్రికెట్ టీంని ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ పేరు లేకుండా అలో చేస్తుందా లేదా చూడాలి మరి. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ బటన్ను ఆన్లో పెట్టుకోండి. మరి అదేవిధంగా వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.